అమలాపురం పట్టణంలో మాస్టర్ ప్లాన్ గురించి మరి ఎమ్మెల్యే గారు మా మిత్రుడు ఆనందరావు గారి మాటలు నేను విన్నాను. సార్, మీకు ఒక చిన్న విన్నపం. ఓకే, మాస్టర్ ప్లాన్ చేస్తున్నారు, చాలా మంచిది అది. మరి మొన్న కౌన్సిల్ మీటింగ్లో సుమారు 1,50,00,000 రూపాయలు పైబడి డ్రైనేజీలు ఆధునీకరించాలని చెప్పి మరి కాంట్రాక్టులను ఫిక్స్ చేసేసి ఆ డబ్బు రిలీజ్ చేస్తామని చెప్పి కమిషనర్ గారు చెప్పినప్పుడు మనం తక్షణం దాన్ని ఆపాలి కదా. లేకపోతే ఆ 1,50,00,000 ప్రజాధనం కూడా ఈవేళ ఈ డ్రైనేజీలు ఆధునీకరణను వంకబెట్టి ముఖ్యంగా మా హై స్కూల్ దగ్గర నుంచి సుబ్బారాయుడు గుడి వరకు, అలాగే మరి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా 1,50,00,000తో ఒక డ్రైను అది, ఇవన్నీ కూడా ఆ డబ్బు అంతా వృధా చేసేస్తున్నారు. కాబట్టి తక్షణం మీరు మీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో ఈ వర్క్లను కూడా ఆపమని కలెక్టర్ గారికి మీరు మెసేజ్ పెట్టండి. దాని మీద ప్రజాధనం వృధా కాకుండా మీరు రక్షణ కల్పించండి అని చెప్పి ముందుగా మీ ద్వారా తోలుతున్నారు. ముఖ్యంగా అమలాపురం పట్టణం 1954లోనే మాస్టర్ ప్లాన్కి అంకురార్పణ జరిగింది. దురదృష్టం ఏంటంటే కెనడా వాసులు శాటిలైట్ ద్వారా ఇక్కడ భూమి ఏముందో తెలియకుండా ఇవన్నీ కూడా డ్రోన్ కెమెరాలతో చేయటం చాలా దారుణం. ఈవేళ పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీలు కానీ, కాపులు కానీ, సెట్టిబల్జీలు కానీ, ముఖ్యంగా ఇళ్ళు కోల్పోయేటటువంటి వాళ్ళే. ఈవేళ అమలాపురంలో బ్రిటిష్ వారు ఎప్పుడో ఏర్పాటు చేసినటువంటి చెరువులు కానీ, లేకపోతే రోడ్డు పక్కన R&B వాళ్ళు సొంత స్థలాలు కానీ అక్రమ నిర్మాణాలు చేసిన వారిని ఎవరిని కూడా మీరు టచ్ చేయకుండా ఈవేళ ఇళ్లలో పేదవాళ్ళని మీరు ఇళ్ళు కొట్టేస్తాం మీ అన్నీ చెప్పి బెదిరి, ఇది హ్యూమన్ రైట్స్కి విరుద్ధం. మరి ఈవేళ అమలాపురంలో సుమారు 10 వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, చెరువులు, అవన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేసినవి గ్రామంలో. అవన్నీ కూడా భూ కబ్జాలకు గురైపోయి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో ఎందుకు చర్యలు తీసుకోరు మీరు? ఇవాళ కంచర చెరువు ఉంది, సినిమా హాల్ అక్కడ మీ మున్సిపాలిటీ వారే మీరు అక్కడ బిల్డింగ్లు కట్టేశారు, చుట్టూ షాపులు కట్టేశారు, ముస్లిం వీధులు అనేక షాపులు కట్టేశారు. ఇవన్నీ కూడా మీకు బ్రిటిష్ వారి రికార్డులు కానీ తీసి చూస్తే అమలాపురంలో అన్నీ కూడా అంగుళం అంగుళం కూడా ఇందులో రికార్డ్ అయ్యి ఉన్నాయి. అవన్నీ మానేసి ట్రాఫిక్ ఐలాండ్ కింద ఇవాళ అమలాపురం హై స్కూల్ సెంటర్ని మీరు ఏ విధంగానూ డెవలప్ చేయకుండా మీరు అక్కడ ఇవన్నీ కూడా కబ్జాలకు పాల్పడినటువంటి వాళ్ళని ఫ్రీగా వదిలేసి ఈవేళ సామాన్యుల్ని ఇబ్బంది పెట్టడం చాలా అన్యాయం. మొట్టమొదట మీరు ఆ చెరువులన్నీ క్లియర్ చేయండి ముందు. తర్వాత ప్రభుత్వం బ్రిటిష్ వారి టైంలో కోటిపల్లి నరసాపురం ఫెర్రీ రోడ్డు మీద ఉన్నటువంటి కబ్జాలన్నీ కూడా తొలగించండి. అలాగే ఈవేళ యుద్ధ ప్రాతిపదిక మీరు డబ్బు కోసం కక్కుర్తిపడి ఈవేళ డ్రైనేజ్ అన్నీ కూడా కట్టేస్తున్నారు కొత్తగాను కూలగొట్టి. ఇవన్నీ కూడా రేపు మాస్టర్ ప్లాన్లు ఎందుకు పనిచేయవని మీకు తెలియజేస్తూ తక్షణం ఈవేళ అమలాపురం మున్సిపాలిటీ మొన్న శాంక్షన్ చేసినటువంటి వర్క్స్ అన్నీ కూడా కలెక్టర్ గారిని క్యాన్సిల్ చేయమని కోరుతున్నాను.